మరి మొట్టమొదటి ఆదానికి ఇద్దరు సంతానం కలుగుతారు. వాళ్ళిద్దరి పేరేంటి? కయీను, హేబెలు. కయీనేమో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు, హేబెలేమో గొర్రెల కాపరి. ఏ వృత్తి చేసినా, ఏ పని చేసినా దేవునికి అర్పణ ఇవ్వాలి. అర్పణ అనేది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎవరు ఏ విధంగా అర్పణ ఇచ్చారో అందరూ ఇస్తారు అర్పణ, బాగానే ఉంది. ఏ విధంగా ఇచ్చారో, ఏ విధంగా ఇచ్చిన వారికి ఏం జరిగిందో మనకు వివరంగా దేవుడు చెప్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆదికాండం 4వ అధ్యాయము 10-12 వచనాలు చూడండి ఒకసారి. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమి?
అప్పుడు ఆయన,
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది, అంటే దేవునికి.
స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నేరు తెరచిన ఈ నేల మీద నుండకుండా నీవు శపించబడిన వాడవు.
నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నీవు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన
నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇయ్యక
ఇక మీద నీకియ్యదు. ఇక
నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ తిమ్మరివై ఇందువలెను.
దిగులు పడుచు దేశ ఇందువలెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఇది ఎందుకు వచ్చింది అంటే, కయీనేమో తన పండిన పంటలో కొంత దేవునికి ఇస్తాడు, ఏదో సుమారుగా. హేబెలేమో తన గొర్రెల్లో ఏదో ఒక గొర్రెను ఇవ్వకుండా శ్రేష్టమైన గొర్రె ఇస్తాడు. క్రొవ్వు పట్టిన గొర్రెను దేవునికి అర్పిస్తాడు. అంటే శ్రేష్టమైంది. దేవునికి మనం ఇవ్వాలంటే ఏదైనా శ్రేష్టమైంది మనం ఇవ్వాలి. శ్రేష్టమైంది మనకు మన దగ్గర ఉంచుకుని మనకు పనికిరానిది దేవునికి ఇస్తే అప్పుడే శాపగ్రస్తుడు అవుతావు. మరి సౌలు రాజు ఏమైంది? శ్రేష్టమైనవన్నీ కూడా తనకు ఉంచుకొని దేవునికి కుంటి గుడ్డి అన్నీ కూడా ఇచ్చాడు. తన రాజరికమే పోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లా జరుగుతుంది.